పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మరో 4 రోజులు వాతావరణం ఇలానే. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వర్షంతో పాటు ఎండవేడిమి కూడా తీవ్రంగానే ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఆంధ్రప్రదేశ్లో అమరావతి వాతావరణ కేంద్రంతో పాటు ఇటు హైదరాబాద్ వాతావరణ కేంద్రం కూడా సేమ్ టు సేమ్ రిపోర్ట్ ఇచ్చింది. భిన్నమైన వాతావరణంతో ప్రజలు కొంత ఇబ్బంది పడతారని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మరో 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో వర్షాలు పడతాయని, కొన్ని చోట్ల తేలికపాటి, మరికొన్ని చోట్ల మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మేఘావృతమై ఉంటుందని కూడా వాతావరణ శాఖ అప్డేట్ ఇచ్చింది. కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు పడతాయని తెలిపింది. దీంతో పాటు కొన్ని ప్రాంతాల్లో పిడుగులు కూడా పడే అవకాశం ఉందని కూడా చెప్పింది. ఉత్తర కోస్తా, రాయలసీమ జిల్లాలో వర్షం పడుతుందని, అలాగే మిగిలిన ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ తెలిపింది. సాధారణ ఉష్ణోగ్రతల కంటే 2-3 డిగ్రీలు అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతాయని కూడా పేర్కొంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్లోని ఈ జిల్లాలో భారీ వర్షాలు, రాష్ట్రంలో నేడు కొన్ని చోట్ల ఎండలు, మరికొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. అమరావతి రాష్ట్రంలో ఈరోజు కొన్ని చోట్ల ఎండలు, మరికొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. నేడు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మాన్యం జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వివరించింది. అలాగే విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీఎస్ డిఎంఏ ఎండీ రోణంకి కుర్మనాథ్ వెల్లడించారు. తెలంగాణలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు తేలికపాటి పడతాయని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ఇదే సమయంలో బలమైన ఈదురుగాలులు వీస్తాయని కూడా చెప్పింది. అయితే ఉత్తర తెలంగాణలో కొన్ని జిల్లాల్లో వర్షాలు తేలికపాటిగా పడతాయని, అదే దక్షిణ తెలంగాణలో ఎండలు దంచి కొడతాయని కూడా పేర్కొంది. ఉష్ణోగ్రతలు 45 డిగ్రీలకు చేరే అవకాశం ఉందని తెలిపింది. అవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని సూచించింది. ఎండలకు ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. అదే సమయంలో శరీరం డీహైడ్రేషన్కు గురి కాకుండా కనీసం రోజుకు 5 లీటర్లకు మించకుండా నీటిని తాగాలని వైద్యులు సూచిస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.